టీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది ఉద్యమకారుల కోసము, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉన్నది ఆలోచిద్దాం. మొదటి విడతనే కదా ముప్పై ఏడు మంది, ముప్పై ఏడు మందిలో ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారు ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ గురించే మాట్లాడుకుందాం. ఒకటి బాల్క సుమన్, తెలంగాణ ఉద్యమకారుడు, ఆయనకి ఎంపీ ఇచ్చిర్రు, ఎమ్మెల్యే ఇచ్చిర్రు, ఇప్పుడు ఓడిపోయినటువంటి పరిస్థితి. రెండవది గాదరి కిషోర్, గాదరి కిషోర్ ఫ్రమ్ తుంగతుర్తి, తెలంగాణ ఉస్మానియా ఉద్యమ నాయకుడు. మూడవది గువ్వల బాలరాజు, ఈయన తెలంగాణ ఉద్యమకారుడు ఉద్యమకారుడు. నాలుగవది సాయి చందన్న లేట్. ఐదవది పిడమర్తి రవన్న, పిడమర్తి రవన్న. ఆరవది అంజనేయులు గౌడ్, అంజనేయులు గౌడ్. ఏడవది గెల్లు శ్రీనివాస్. ఇలా మాట్లాడుకుంటూ పోతే వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు బీఆర్ఎస్ ఉద్యమకారులకు ఏం చేసింది అని. ఒకసారి ఇది బీఆర్ఎస్ సంబంధించినటువంటిది, బీఆర్ఎస్ సంబంధించినటువంటిది ఇక్కడ ఒకసారి చూడవచ్చు. అందరూ కూడా బహుజన వాదానికి సంబంధించినటువంటి బిడ్డలే ఎక్కువ శాతంగా. ఇక్కడ వంద పేర్లు చెప్పుకోవచ్చు ఏం చేసింది రాబాయి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుల కంటే. కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఏం మొత్తుకున్నది? తప్పు జరుగుతూ ఉన్నది, ఉద్యమకారులకు పెద్దపీట వేస్తలేరు అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ ఉస్మానియా ఓయూ విద్యార్థి నేతలు ఎక్కడ పోయినారు? విద్యార్థి నేతలు ఎక్కడ పోయినారు? కనిపిస్తలేరా? రెండోది బాలలక్ష్మమ్మ ఎక్కడ పోయినది? బాలలక్ష్మమ్మ ఎక్కడ పోయినది? మూడోది ఇక్కడ రెడ్డి శ్రీనివాస్ ముదిరాజు ఎక్కడ పోయినాడు? రెడ్డి శ్రీనివాస్ ముదిరాజు అంటే అర్హత లేదా వీళ్ళకు? ఈ ఇంకా చాలా ఎక్సెట్రా చాలామంది ఉన్నారు. లెక్క పెట్టుకుంటూ పోతే లెక్క పెట్టుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. కేసుల పాలైలో ఉన్నారు, కేసుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో తిరిగిరు, తర్వాత కూడా తిరిగిరు. ఏది సమన్యాయం? ఏది? రెడ్డి శ్రీనివాస్ ముదిరాజు అర్హుడు కాదా? బాలలక్ష్మమ్మ అర్హురాలు కాదా? ఓయూ విద్యార్థి నేతలు అర్హుడు కాదా? పిడమర్తి రవణ మీ దాంట్లోకి వచ్చిండు కదా, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు కదా, మరి పిడమర్తి రవణకేది? ఇక్కడ ముఖ్యంగా ఒకటి మాట్లాడుకోవాలంటే ప్రజలారా, ఎఫ్ఎఫ్ఐఎం ఎంఎఫ్ఐ మా ఆయన సంగారెడ్డి జిల్లాలో ప్రభావం చూపించేటువంటి నాయకుడు, ఆయన తీసుకుపోయి ఫుడ్ కార్పొరేషన్ వేసారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకుడు. సరే, పార్టీ వేరే పార్టీ నుంచి రావచ్చు, కానీ ఇక్కడ విధేయుడిగా పనిచేస్తూ ఉన్నాడు కదా. మరి ఏరి బహుజన బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, ఇక్కడ మైనార్టీ బిడ్డలకు చోటేది? ముప్పై ఏడులో పంతొమ్మిది సీట్లను దాదాపు ఇరవై వేసుకుంటే ఇక్కడ పదిహేడు బిచ్చమేస్తుర్రా మాకు. కాంగ్రెస్ పార్టీ బిచ్చమేస్తుందా రెడ్ల రాజ్యం స్థాపించడానికా? తెలంగాణ ప్రజలు చైతన్యం చైతన్యం గలవారు. ఆ చైతన్యం మళ్ళొకసారి ఉవ్వెత్తున ఎగిసింది అనుకోండి, బొగ్గు బొగ్గు అవుతారు. ఏంది ఇక్కడ ఒక ముదిరాజు బిడ్డ, ఇక్కడ బహుజనుల బిడ్డలకు ఏమైంది? పిడమర్తి రవాణా దీంట్లోనే ఉన్న పిడమర్తి రవాణాకి ఎందుకు వెళ్ళలేదు మరి కార్పొరేషన్? ఏదో బీసీలకు సంబంధించినటువంటి పోస్టులు నూతి శ్రీకాంత్ అన్న, నూతి శ్రీకాంత్ గౌడ్ అంబర్పేటలో వర్క్ చేసుకున్నాడు. కింది స్థాయి నుంచి వచ్చినటువంటి నూతి శ్రీకాంత్ గౌడ్ అన్న కింది స్థాయి నుంచి వచ్చి అక్కడ పని చేసుకుని అక్కడ నిలబడ్డటువంటి నాయకుడు. ఆ ఎవరండి రోహిన్ రెడ్డి? రోహిన్ రెడ్డిని ఎందుకు తీసుకొచ్చారు అంబర్పేటకి? అంటే బీసీల అణచివేతనే కదా. ఇది అర్థం చేసుకోరు కాంగ్రెస్ కార్యకర్తలు. బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను తొక్కుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. బలంగా చెప్పొచ్చు, బలంగా వినిపించచ్చు ఈ మాట కూడా. ఇక్కడ డీజీపీ మహేందర్ రెడ్డి గారి పొట్టు పొట్టు తిట్టుకున్నారు, పొట్టు పొట్టు తిట్టిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు. తీసుకొచ్చి మళ్ళీ టీఎస్పీఎస్సీ చైర్మన్ చేశారు. ఏ విధంగా చేస్తారు? వేం నరేందర్ రెడ్డి మీ నీ అనుచరుడు అని, నీ ఎమ్మడి తిరిగిండని, నీ నీ మాటలను నీ మాటల మాట ఉన్నాడని వేం నరేందర్ రెడ్డికి గౌరవ సలహాదారు పెట్టుకున్నాడు. గౌరవ సలహాదారుగా ఎవరు పనికిరారా? అక్కడ ఏమైనా ఎమ్మెల్సీలలో అదే, ఇక్కడ కోదండరామరెడ్డి గారికి మంచి మంచిగా అది ఇస్తారు. ఒక సైడ్ ఏమో వేం నరేందర్ రెడ్డి, ఓ సైడ్ ఏమో డీజీపీ మహేందర్ రెడ్డి. ఏం తెలంగాణ రాష్ట్రం రెడ్ల రాజ్యం చేయబోతా ఉన్నారా? ఒక ఇంటర్వ్యూలో చెప్తాడు మిత్రులారా రేవంత్ రెడ్డి, రెడ్డు తలుచుకుంటే ఎంత రాజ్యాధికారం రెడ్ల చేతుల్లోనే ఉండాలి. మరి పిచ్చోళ్ళమా మేము? బీసీలం, ఎస్సీలం, ఎస్టీలం, మైనారిటీలం మేము పిచ్చోళ్ళం కదా. మేము కోటర్ సీసాలకు, చికెన్ బిర్యానీలకు, బీర్ సీసాలకు అమ్ముడు పోతాం కదా. దానికేనా మాకు ఈ బుద్ధి చెప్తా ఉన్నది? ఈ బుద్ధి చెప్తా ఉన్నది దీనికేనా? మళ్ళీ మీదికెళ్ళి గేట్లు ఓపెన్ చేసినాం, ఒకటే గేట్ ఓపెన్ చేస్తే ఎనిమిది మంది వస్తూ ఉన్నారు అను. అంటే ఆ రోజు దీని గురించి మాట్లాడుకుంటే ఎవ ఎవరన్నది బీఆర్ఎస్ పార్టీలో అక్కడ అధికారంలో ఉన్నప్పుడు బహుజనులకు B C, S C, B C, S T, minority బిడ్డలకు ఛాన్స్ ఇవ్వలేదని. ఇక వీళ్ళు వీళ్ళు కాదా? బాల్కసుమన్ అన్న కాదా, గాదరి కిషోర్ అన్న కాదా, గువ్వల బాలరాజు అన్న కాదా, సాయి చంద్ అన్న కాదా? ఇక్కడ సాయి చంద్ అన్న బతికుంటే ఈసారి ఎమ్మెల్యేనో ఎంపీగా టికెట్ ఇస్తూ ఉండే ఆయనకు. ఇక్కడ పిడమర్తి రవన్న కదా, అంజలి అన్న అంజనేయులు అన్న కదా, గెల్లు సీన్ అన్న కదా. ఎగ్జాంపులే వీళ్ళు చెప్పుకుంటే వంద మంది ఉంటారు, వెళ్ళడానికి వంద మంది వెళ్తారు.
ఇక్కడనేమో ఓయూ విద్యార్థి నేతలు లేరు, కాకతీయ విద్యార్థి నేతలు లేరు, పాలమూరు యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థి నేతలు లేరు. తెలంగాణ ఉద్యమంలో సర్వం కోల్పోయి సర్వం కోల్పోయినటువంటి శంకరన్న లాంటి వ్యక్తులు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, మరి వాళ్ళకేవి ఎంతమంది ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన వాళ్ళు? కాంగ్రెస్ పార్టీ గురించి, కా తెలంగాణ ఉద్యమం గురించి ప్రతిపక్షంలో ఉండి కూడా పోరాడి కేసుల మీద వేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఇక్కడ పటేల్ రమేష్ రెడ్డి ఏ ఉద్యమం చేసిండండి? పటేల్ రమేష్ రెడ్డి ఏ ఉద్యమం చేసిండు చెప్పాలి అది తెలంగాణ సమాజానికి మీరు. ఎందుకు మరి ఇక్కడ అద్దంకి దయాకర్ అన్న అద్దంకి దయాకర్ అన్నకి ఎందుకని ఇయ్యలేదు? అద్దంకి దయాకర్ అన్నని ఎవరు ఆపుతురు? అద్దంకి దయాకర్ అన్న అద్దంకి అన్నని ఎవరు ఆపుతారు? కోమటిరెడ్డి బ్రదర్స్ ఆపుతారు. నిజం కాదా అది? నల్లగొండ రెడ్లు ఇక్కడ అద్దంకి అద్దంకి దయాకర్ అన్నని తొక్కుతలేరా పార్టీలా? అనిపించింది నువ్వు ఆయనతోటి సభల నిండు సభలు అనిపించినావు ఆయనతోటి. ఎమ్మెల్యే టికెట్ ఇయ్యలేవు, ఎమ్మెల్సీ ఇయ్యలేవు, కార్పొరేషన్ పదవి చైర్మన్ ఉడికి ఇయ్యలేవు. ఇక్కడ ఎమ్మెల్యే అడిగినటువంటి వ్యక్తి ఇంటికి ఒక దళిత బిడ్డ పోతే ఆ రోజు కొట్టించినటువంటి చరిత్ర పటేల్ రమేష్ రెడ్డిది. అదేవిధంగా ఇక్కడ ఎంపీ టికెట్ ఆడితే ఆడ కుందూరు రఘువీర్ రెడ్డికి టికెట్ ఇచ్చి పటేల్ రమేష్ రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. జంగా రాఘవరెడ్డి జంగా రాఘవరెడ్డికి టికెట్ ఆడితే టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ మళ్ళీ దాంట్లో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మరి అద్దంకి దయాకర్ అన్న ఏం చేసిండు అని అడుగుతా ఉన్నా. అద్దంకి దయాకర్ అన్న ఏం చేసిండు చెప్పాలి కదా దీని మీద. ఏది దీని గురించేనా మాట్లాడేది మీరు? ఇదేనా మాట్లాడే విషయం? అద్దంకి దయాకర్ అన్న ఏం చేసిండో క్వశ్చన్ మార్క్ పెట్టండి ప్రజలారా, ప్రశ్నించండి. మేం ప్రశ్నిస్తూనే ఉంటాం. నల్గొండ రెడ్ల చేతిలో మోసపోయినటువంటి ఏకైక నిజా నిజాయితీ గల తెలంగాణ ఉద్యమకారుడు, కరడు కట్టిన కాంగ్రెస్ వాది అద్దంకి దయాకర్ అన్న. బాధ అనిపించదా? ఎవరు పటేల్ రమేష్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినటువంటి వ్యక్తా? సరే కొట్లాడిండు. అద్దంకి దయాకర్ అన్న కంటే ఫేమ్ ఉన్న వ్యక్తా? ఆయన టికెట్ అడిగిన ఇయ్యలేదని చెప్పి ఆయనకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. ఎవరు తూర్పు నిర్మల జగ జగ్గారెడ్డి ఏం కో ఏం కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ కోసం అది చెప్పాలి కదా. దాని మళ్ళా ఆ అమ్మది నిర్మలమ్మది పూర్తిగా మళ్ళీ బీసీ గౌడన్ సామాజిక వర్గానికి కింద వేసారు. ఇది ప్రజలారా తెలంగాణ రాష్ట్రంలో పూర్తి అరాచకం నడుస్తూ ఉన్నది అంటే నిజం. మరోసారి రెడ్ల రాజ్యం రాబోతా ఉన్నది. భూస్వామ్య భూస్వామ్యకు సంబంధించినటువంటి భూస్వాముల చెర చెరల నుండి విముక్తి అయితే మరోసారి భూస్వాములకి అప్పయ్యపోతా ఉన్నాం. గేట్లు ఓపెన్ చేసారంట, గేట్లు. మీకు న్యాయం పగ.